Welcome to Rajaneethi. మొన్న అచ్యుతాపురం సెజ్లో ఆ ఎసెన్షియా కంపెనీలో జరిగిన ప్రమాదంలో 17 మంది 18 మంది చనిపోయారు. కొంతమందికి తీవ్ర గాయాలైనాయి. దాని మీద chandrababu naidu గారు పరామర్శకెళ్ళారు. ఆ తర్వాత రోజు మాజీ ముఖ్యమంత్రి jagan mohan reddy గారు పరామర్శకెళ్ళారు. ఆయన హాస్పిటల్కి వెళ్ళారండి. హాస్పిటల్కి వెళ్ళటం కూడా మంది మార్బలంతో వెళ్ళారు. మాస్కులు లేకుండా, సరైన శానిటైజేషన్ లేకుండా ఆయన మొత్తం హాస్పిటల్ అంతా కలిగి తిరిగాడు. ఐసీయూలు, వార్డులు అన్నీ తిరిగేశాడు, ఏది వదలకుండా తిరిగాడు. కానీ కనీస జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అక్కడ మనం chandrababu naidu గారు వెళ్ళిన రోజు చూస్తే ఆయన మాస్క్ కట్టుకున్నాడు, చేతులు కాళ్ళు అన్నీ శానిటైజ్ ఇచ్చేసుకున్న షూ వేసుకుని వెళ్ళారు. పైగా ఆయన నాయకులు ఎవరిని తీసుకెళ్ళా, పక్కన వైద్య సిబ్బంది ఉన్నారు కానీ chandrababu పక్కన నాయకులు డజన్ల కొద్దీ లేరు. సో బెడ్ దగ్గరికి వెళ్ళి మాస్క్ పెట్టుకుని రోగులతో మాట్లాడారు. కానీ jagan mohan reddy మాత్రం మొత్తం కరణం ధర్మశ్రీ లాంటి వాళ్ళని ఒక 10 మందిని 15 మందిని అంటేసుకొని వెళ్ళాడు. బెడ్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కూర్చొని మాట్లాడాడు. వాళ్ళ బెడ్ మీద కూర్చున్నాడు. పైగా దీనివల్ల ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే, అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు అగ్ని ప్రమాదాల్లో గాయపడిన వాళ్ళకి ఇన్ఫెక్షన్ చాలా ఈజీగా అంటుకుంటుంది. అందుకే మీరు చూస్తే గమనిస్తే అగ్ని ప్రమాదం జరిగిన వాళ్ళకి చికిత్స చేసే దగ్గర ఎవరిని వెళ్ళనివ్వరు. వెళ్ళినా కూడా మొత్తం ఒళ్ళంతా తగిలించేస్తారు, ఒక కవర్ తగిలించి పంపిస్తారు. ఆ బెడ్ చుట్టూ కూడా తెరలు కడతారు. ఇన్ఫెక్షన్ ఊరినే వచ్చేస్తుంది అనమాట, వెంటనే అసలు అంటుకుంటుంది. అంత జాగ్రత్తలు తీసుకుంటారు సిబ్బంది. కానీ jagan mohan reddy అవేం పాటించలేదు. అక్కడికి వెళ్ళాక రోగులతో కూడా మాట్లాడాడు. మీకు న్యాయం జరగకపోతే నేను ధర్నా చేస్తా, ప్రతి ఒక్కరికి పరిహారం అందే వరకు నేను పోరాటం చేస్తా, నేను ధర్నా చేస్తే chandrababu భయపడతాడు, ఇలాంటి కుళ్ళు జోకులు కూడా వేశాడు. అక్కడ వాళ్ళ రోగులున్న పరిస్థితి ఏంటి, వాళ్ళ చావు బతుకులతోనో ఇబ్బందులతోనో అక్కడ చికిత్స పొందుతూ ఉంటే వాళ్ళతో ఈ కబుర్లన్నీ చెప్పాడు. తర్వాత మీకు ఇబ్బందులు ఎదురైతే మా పార్టీ నాయకుల దృష్టికి తీసుకురండి అని కూడా చెప్పాడు. పైగా ఆయన ఏమన్నాడు, 2020లో ఎల్జీ పాలిమర్స్ ప్రమాదం జరిగితే మేము వెంటనే స్పందించామని కూడా చెప్పాయండి. తర్వాత ఇప్పుడు ఇంతవరకు అంటే పరిహారం కూడా రాలేదన్నాడు. వాస్తవానికి ఆయన అక్కడ పరామర్శకు వెళ్ళినప్పుడే అందరి అకౌంట్లో పరిహారం పడింది. తహసీల్దారులు అందరికి పరిహారాలు ఇచ్చేశారు. చనిపోయిన వాళ్ళకి ₹1 కోటి చొప్పున ఇచ్చారు, గాయపడిన వాళ్ళకి 50 లక్షలు, స్వల్పంగా గాయపడిన వాళ్ళకి 25 లక్షలు ఇచ్చారు. కానీ ఇదే ఎల్జీ పాలిమర్స్ ఇష్యూ జరిగినప్పుడు jagan mohan reddy 10 రోజులకు పరిహారం ఇచ్చాడు. ఆయన ఎల్జీ పాలిమర్స్ ఇష్యూ వచ్చినప్పుడు మేము బ్రహ్మాండంగా చేసామని ఆయన చెప్తాడు. ఆయన ఇంకా ఏం చెప్తాడు, 3:40కి ప్రమాదం జరిగితే మేము 5 గంటలకల్లా మేము స్పందించాం, మొత్తం అందరినీ అంబులెన్సుల్లో బాధితులందరినీ కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళామని చెప్పి చెప్తా ఉన్నాడు. కానీ పరిహారం chandrababu naidu గారు ఆ కంపెనీతో పరిహారం ఇప్పించారు. బాధ్యులు మీరు కాబట్టి మీరు పరిహారం ఇవ్వండి అని చెప్పారు. jagan mohan reddy ప్రభుత్వం ఇచ్చింది పరిహారం.
అది కూడా 10 రోజులకి. అసలు ఆ కంపెనీతో వీళ్ళంతా కుమ్మక్కయ్యారన్న ఆరోపణలు కూడా వచ్చినాయి ఆ సమయంలో. ఆ రోజు అసలు వాస్తవంగా ఏం జరిగిందంటే, ప్రమాదం 3:40కి జరిగితే 7 గంటల దాకా ఎవరు పట్టించుకోలేదండి. మీడియా వాళ్ళు వెళ్ళి వాళ్ళు లైవ్లు మొదలుపెట్టిన తర్వాతే అధికారులు అక్కడ చేరుకున్నారు. అంబులెన్సుల్లో బాధితులు తరలించామని jagan mohan reddy చెప్తారు. బాధితులు రోడ్ల మీద పరుగులు పెట్టారు. కావాలంటే మనకి ఇప్పుడు విజువల్స్ కూడా దొరుకుతాయి చూస్తే, పాత విజువల్స్. దొరికిన ఆటోలు, దొరికిన బైకుల మీద ఆసుపత్రికి చేరారు, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. రోడ్ల పక్కన కొంతమంది సొమ్మసిల్లు పడిపోయారు, పరిగెత్తలేక, లేకపోతే నడవలేక ఆ గ్యాస్ దాటికి పీల్చి. సహాయక చర్యలు అందలేదని ఆందోళన చేశారు బాధితులు, బాధితుల బంధువులు. ఆందోళన చేసిన బాధితుల మీద కేసులు పెట్టారండి. అంత అమానవీయంగా ప్రవర్తించాడు jagan mohan reddy. కనీస పట్టింపు లేకుండా ప్రవర్తించి ఇప్పుడు ఏమంటాడు, ఈ ఇష్యూని చాలా చిన్నది చేయాలని చూస్తుంది ప్రభుత్వం, కనీస స్పందన లేదు ప్రభుత్వం దగ్గర అంటున్నాడు. సంఘటన జరిగిన మరుసటి రోజే పరిహారం వచ్చింది బాధితులందరికీ. jagan mohan reddy 10 రోజులకి ఇచ్చారు. jagan mohan reddy ప్రభుత్వం ద్వారా ఇచ్చాడు, ఈయన కంపెనీతో ఇప్పించాడు chandrababu naidu. అంటే అక్కడ కంపెనీతో కుమ్మక్కాయాడు ఆయన, అందుకని కంపెనీతో ఇప్పించకుండా ప్రజలు డబ్బు ఇచ్చాడు, ప్రభుత్వం డబ్బు ఇప్పించాడు అనమాట. ఆ రోజు గాయపడ్డ వాళ్ళకి 10 లక్షలు ఇచ్చారు, ఈరోజు గాయపడ్డ వాళ్ళకి 50 లక్షలు ఇచ్చారు. స్వల్పంగా గాయపడ్డ వాళ్ళకి 25 లక్షలు chandrababu ఇస్తే jagan mohan reddy లక్ష ఇచ్చాడు. కానీ ఇప్పుడు ఆయన ఏదో వచ్చి నేను న్యాయం చేస్తా, మీకు అన్యాయం జరిగితే నాకు చెప్పండి, నాకు చెప్తే నేను ధర్నా చేస్తా, నేను ధర్నా చేస్తే chandrababu భయపడతాడు, వెంటనే పరిహారం వస్తుంది, ఇట్లాంటి కబుర్లన్నీ చెప్పాడు. వాస్తవానికి సంఘటన జరిగిన వెంటనే స్పందించింది ప్రభుత్వం, ఎన్డీఆర్ఎఫ్ని రంగంలోకి దించింది. ఎన్డీఆర్ఎఫ్ రంగంలోకి దిగడం మూలంగా మరణాల సంఖ్య తగ్గింది. ఈ విషయాన్ని చాలామంది జగన్కే చెప్పారు. ఏకంగా బెడ్ మీద చికిత్స పొందేవాళ్ళు అంతా బాగుంది, ప్రభుత్వం బాగా స్పందించింది, బాగా చూసుకుంటున్నారని చెప్పారు. చెప్పేసరికి ఏం చేయాలో అర్థం కాక చివరికి న్యాయం జరగకపోతే నాకు చెప్పండి, నేను చేస్తాను, నేను సాయం చేస్తానని చెప్పి కబుర్లు చెప్పి బయటపడ్డాడు ఆయన.
Like, share and subscribe to Rajaneethi channel.